ఒక ఎదిగి బిడ్డ ఇంటి లోపల ఒక ఉన్నావు. ఇప్పటికైనా అంటారు, ఎప్పటికైనా అంటారు, ఓ బిడ్డ మరి ఒక పూసిన పువ్వును మనగా చెట్టు మీద ఉంచరాదు, ఎదిగిన ఆడి బిడ్డని రామా ఇంటి లోపల ఉంచరాదు. ఏమొత్తా ఏమొచ్చునో పానాన్ని గండ వచ్చునో ఏమంటారు బిడ్డ పాపవ్వ. మరి నిన్ను బిడ్డ ఒక ఇంటికి ఇచ్చి మరొక మీ లగ్నం చేసి మాత్రమైతే బిడ్డ నీకు అన్నం ఉండరాదు, కూర ఉండరాదు, సెరగరాదు, దంచరాదు, కూడ రాకపోతే మరి ఒక అత్తగారు ఏమంటారు? ఏమమ్మా ఓ పాపవ్వా, నీకు మన దంచొత్తలేదు, కూడొత్తలేదు, సెరగ వత్తలేదు, మరి నీకు బుద్ధి లేదా, నీకు జ్ఞానం లేదా, మీ అవ్వ నీకు పనులు నేర్పలేదా, పాటలు నేర్పలేదా, దంచ నేర్పలేదా, కూడ నేర్పలేదా అంటది. మరి మీ అవ్వ మనగా సిగ్గు లేదా, మీ అవ్వకు బుద్ధి లేదా, మీ అవ్వ జ్ఞానం లేదా అని ఒక నన్ను అంటారు.
అమ్మా నీకు మాటలు వస్తాయి.
మరి నీ గురించి మాకు ఒక మాటలు వచ్చిపోతాయి. కాబట్టి బిడ్డ ఇగో ఈ వాళ్ళ రోజుల్లో ఒక నువ్వు ఏం చేయాలి? మరి ఈనాటి చూడు అత్తతోటి ఆరాటం వస్తుంది, ఒక బావతోటి బదనా వస్తుంది, మరి ఒక ఏరాలతోటి మన ఎటు పోరు వస్తుంది నీకు, మరి మొగంతోటి ఓ బిడ్డ ఒక మోసం వస్తుంది. కానీ బిడ్డ ఇగో నువ్వు ఏం చేయాలి?
అవును కదా.
మరి తూమిడ నువ్వు బిడ్డ చూడబోసినవమ్మా. ఇగో ఈ తూమిడ నువ్వు ఒక ఒడ్లు తీసుకొని మరొక ఏడుగురు దాసివాళ్ళు ఉన్నారు.
అయ్యయ్యో
దాసివాళ్ళు తీసుకొని 7 గదరోగాలు చేతపట్టుకొని కూడిచి కుప్పలు పోసి కుందెళ్ళ కాడ ఒక నాటిని నువ్వు ఒక ఒడ్డు వంచ నేర్చుకోవాలి, నువ్వు అనగా చెరగ నేర్చుకోవాలి, నువ్వు కూడా నేర్చుకోవాలి. నేర్చుకునే మాత్రం అయితే నీకు ఈ 3 పనులు వచ్చినాయి అనుకో, నీకు అన్ని పనులు వచ్చినట్టుగానే.
అయ్యో
బిడ్డ ఓమ్మా, ఓ తండ్రి, ఓ ధర్మకాంతలారా, నా బిడ్డ అనగా దంచ నేర్పండి, కూడా నేర్పండి అని అన్నది. అవ్వా ఓ పాపవ్వా, ఇక మీతోడు కూడా మేము వస్తాము. ఇక దంపుడు కొట్టల కాడికి మనకి తూమిడన్ని మీ అవ్వ ఒక ఒడ్లు ఇచ్చింది, 7 గద రోగులు మనకి చేతికిచ్చింది. కుందెళ్ళ కాడికి వెళ్ళిపోదాం బా బిడ్డ.
హరి హరి భూదేశ్వర తల్లి బాబమ్మ అయ్యో నాయన, మా తల్లిదండ్రులు ఏనాడికి నా పిందోడ ముద్ద బాబు దంచా కూడా ఏది సరిగా రావాలంటాంది. పని పాటలు నేర్చుకుంటే రేపు మా పొనకు పెళ్ళైతే ఒక అత్తతోని ఆరటం మామతోని మాటలు, ఏది ఒక ఏరాలతోని ఒక పోటీ నేటి మాత్రమే ఏది మగనితోని ఒక దెబ్బలు వస్తాయట.
ఏది ఒక అత్తగారింటి విన్నాడు ఒక ఏ బాధ రాకుండా ఉంటే ఈ తల్లిగారింటి కాడ నేర్చుకోవాలి. ఏమో నాయన ఏది ఒక తల్లి చెప్పిన ప్రకారంగా ఆ తల్లి ఒక ఏది పాపమ్మ ఏడు దాసులు ఎమ్మడ పెట్టుకొని అప్పుడు కుట్టల కాడికి ఎదురుగా చేరుకుంటాను ఒక తల్లి పాపమ్మ. పాపమ్మ పాపమ్మ బయలుదేరిందో. జలబండి గల్లు చూడు గల్లు చూడు కాకతీయులేలినట్టి జిల్లా చూడు తెలంగాణ చూడు. కాకతీయులేలిన గడ్డ రుద్రదేవి పుట్టిన గడ్డ మట్టి కోట మరో చూడు వీర్య కోట విద్యలు చూడు అది బేడగా జంక్షన్ చూడు కాలువ దీని కల్లా చూడు వెయ్యి స్తంభాల గుడి చూడు రామప్ప శిల్పాలు చూడు. జలబండి కళ్ళు
చీర సింగు రైతు రంగు మొగడ డెంగు పిల్ల.
నీ ఎయిడైనా నన్ను చంపుతావే. నీ పోయి పాడు కానీ ఏమో ఇప్పుడు చెప్తాను నడు. అబ్బా
చెగ్గంత బాగా రావద్దు నీకు.
ఏం చెప్తాను నడు.
గల్లు చూడు గల్లు చూడు పిల్లలుడు తెలంగాణుడు. అనుకోవడం నర్సంపేట చేర్యాల దూరు బాటార చక్కరలు తరిమి వీరభైరడు పల్లెలు చూడు. సింధులేది శివసత్తల చూడు వైలోని మల్లన్న చూడు సమ్మక్క సారక్కల చూడు
చూడు.
అయ్యయ్యో రాను రాను ఒక ఏది ఆ తల్లి పాప మౌనంగా ఏది ఒక తల్లి ఏడు దాసిని ఎమ్మడి పెట్టుకొని దప్పుడు కుట్రల కాడికి చేరుకున్నదైనా.
మరి నాటికైనా దాసీలు చూడు, మరి తప్పుడు గట్టాల కాడికి రాను రాను దాసీలవనిగా మరి పాపం కోరు చూడు రానే వచ్చిరు కదా. అయ్యయ్యో రే దైవమా,
అని ముందు
మా రామమ్మ రావిడ యాదవల పాపమ్మ బిడ్డ ఓ పాపమ్మ. మరి మీ తల్లి చెప్పినట్టు ఏంటి కదా, మరి గడ్డవారేతారు ఎందుకు ఒక్కొక్కటి తీసుకొని నోట్లేసుకోక తల్లి పెడతాంది. అమ్మా ఓ బిడ్డ, మరి ఒక మీ తల్లి తెంపిన దంపుడు కొట్టారు ఇవే.
అయ్యో
మీ అవ్వ ఓ కుందెన గీడ పెట్టింది. ఈ గదరోకంలో ఒక ఆడక్క ఆడున్నది. అమ్మా ఓ బిడ్డ, ఇగో మేము చెప్తాను బిడ్డ, మీ అవ్వ అక్కడ 17 మీటర్లో ఉన్నది. ఇగో మేమే తల్లులం అనుకో, మేమే అక్కచెల్లెలం అనుకో.
తల్లి
ఇగో ఇన్ని రోజుల కాంచి మా చేతుల్లే ఎరిగినావు నువ్వు,
ఎదిగినావు ఎదిగిన వాళ్ళే ఎదిగినావు కాదు.
మా చేతుల్లోనే ఒక ఎదిగినావు. ఎందుకంటే చిన్నప్పుడు కాంచి మా చేతుల్లో పిచ్చినావు
ఏ పిత్తలే పెరిగారు, పుట్టింది పుట్టింది మన చేతుల్లో పుట్టి ఆడింది.
కాబట్టి మరి నిన్ను బిడ్డ ఓ నిన్ను కాకి పోకుండా గద్ద పోకుండా నిన్ను సాదుకున్నావు.
అమ్మా సాధినావు కానీ
ఇగో పాపవా, ఇగో మేము ఒక ఎట్లా పాట పాడతామో మాతోని ఒక నువ్వు పాట పాడాలి. మేము ఎట్లా వంగి ఒక దంచుతామో మా తోడు నువ్వు ఒక వంగి దంచాలి.
అంతే కదా.
మేము ఎట్లా ఒక పోటేస్తామో మా తోటిగా నువ్వు అట్లా ఒక పోట వేయాలి. మేము ఎట్లా ఒక కోడతామో అగో నువ్వు కూడా అదే విధంగా నువ్వు కూడా ఓడాలి.
సరే తల్లి.
మేము జరిగినట్టు నువ్వు కూడా జరగాలి. మేము ముందు పాట పాడితే నువ్వు వెనక రాగం తీయాలి. నువ్వు వెనక రాగం తీస్తే మేము ముందు పాట పాడతాం బిడ్డ అని. మరి ఆ కూడి చిక్కుబల పెట్టి రామా కుందళ్ళు పెట్టిరి. మరి ఒక నాడికైన ఒక పాపమ్మ పట్టింది ఒక బంగారు కదా. మరొక తల ఏడు ఒక దాసి ఒక ఆ గదరోకల మనక చేత పట్టుకొని ఎట్లా చూడండి ఒక పాప ఎట్లా ఒక ఒడ్లు దంచలేరు పట్టిరి.
అయ్యో
మరి డీల మడిల డీల లబరి వెన్నీయరా, ఆ డీల మడిల డీల లబరి వెన్నీయరా, బండ మీద ఒడ్లు వాసి లబరి వెన్నీయరా, బండ మీద ఒడ్లు వాసి లబరి వెన్నీయరా, దంతమోతే ధర్మపురమే లబరి వెన్నీయరా, దంతమోతే ధర్మపురమే లబరి వెన్నీయరా, యా గొడవోతే కొండ పాకాల బరి వెన్నీయరా, గొడవోతే కొండ పాకాల బరి వెన్నీయరా, యా జరగవోతే షట్ల పెళ్ళి లబరి వెన్నీయరా, ఆ బండ మీద ఒడ్లు వాసి లబరి వెన్నీయరా, అడవోతే అమ్మపురమే లబరి వెన్నీయరా, యా పడవోతే బాబాయ్ బేట లబరి వెన్నీయరా, యా డిలడి లడి లడి లబరి వెనియలా. యా వచ్చవా చెవాల
లబ్బరి వెన్నెల
యా ఎలిగిరి గర్రాగి ముళ్ళు లబరి వెనియలా. యా అత్త కొడుకు దెబ్బ కొట్టే లబరి వెనియలా. యా మొత్తుకుంటే మొదలి శర్ల లబరి వెనియలా. యా ఎత్తుకుంటే ఎవల వాడ లబరి వెనియలా. యా డిలడి లడి లడి లబరి వెనియలా.
ఓ ఓ ఓ పొక్క ఓ మంచిగా దంచే.
ఏ శరికే ఏ మంచిగా మంచిగా నువ్వు
ఓ నువ్వు దంచే అని ఒక్కరొక్కరు బద్దలు బద్దలు నీ నచ్చింది చూడు, మంచిగా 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 నీ నచ్చినాయి.
ఏ మంచిగా నువ్వు రాదే
మంచిగా తంతుంది.
నువ్వు మంచిగా దంచు,
అని ఏ మంచిగా దంస్తాను అని
నీ మంచిగా దంచుతాను చూడు.
మరి గానాడుగా దాసీలో చూడు మరి ఒడ్డు దంచంగా మరి దంచంగా రామా మరి ఒక పోటు వేయంగా మరి ఆ పావీరముల పాప పల్ల జడల వారా మరి ముందు దంచు దాంటి దంచిన దాసులు వెనక తిరిగి చూసిరాట. మరి ఒక పాపమ్మ మరి కొద్దిసేపు మాతోడు ఒక దంచి ఒక పాట పాడి మళ్ళీ తర్వాత ఒక అలిగింది పాపమ్మ అలకముఖం వేసి ఆ ఎర్రంగా మండిన కుర్రమైన వాళ్ళే తలనాలకేసుకున్నది యాదవల పాల. ఏ దైవమా, మరి ఒక ఉట్టి ఒక దంచినా ఒక మూగి కొట్టాలు దంచుకుంటూ ఒక ఉన్నది. మరొక ఒక దంపుడు కొట్టాల కాడ దాసికాంతలతోడు దంచలేదు. ముందు రాగం లేదు, వెనక రాగం లేదు, ముందు పోటు లేదు, వెనక పోటు లేదు. మరి మూగి కొట్టాలు ఉనుక కొట్టాలు ఒక దంచుకుంటా పాపమ్మ ఒకటే ఉన్నది. ఎవరు చూస్తారు? మరి నోరు పట్టంది ఓ బలియవారి శివు జాలి. ఆ నోరు పట్టంది బలియవారి శివు బాగా చూసింది. అరే ఏంటిదిరా ఈ పాపమ్మ, మరి తల్లి ఏమన్నది, దంచ నేర్పం అన్నది, కూడ నేర్పం అన్నది, శరిగ నేర్పం అన్నది. మాతోని ఒక పాట లేదు, మాతోటి ముచ్చట లేదు, నా మాతోటి మనకి పోటు లేదు, వెనక రాగం లేదు.
ఇంకా రాగలేదు, ముందు రాగలేదు.
అలిగింది ఒక పాపం మలకముఖం వేసి. మరొక దాసిగా అంత దాని కోపం వచ్చింది. లంచముంట ఇప్పుడు మీ పని పాట నేర్పపోతే అమ్మరు ఒక పెందోడ ముద్దవతోటి మాకు మాట వచ్చిపోతుంది. నా బిడ్డకు పని పాట నేర్పలేదని మమ్మల్ని ఒక దెప్పెత్తది అని గిదే సందు గదే సందు అన్నది. మరి పాప దగ్గరికి వచ్చింది. ఏ పాపమ్మ, ఓ పావిరాల పాప, ఓ పల్లజడల వార, మా తోడు మనకి పాట పాడతలేవు, మా తోడు మన చూడు ఒక ఆటలు ఆడతలేవు, మరి ఒక దంచుతుల ముందు పాట లేదు, వెనక పోటు లేదు, ముందు రాగం లేదు, ముందు రాగం లేదు, వెనక పోటు లేదు. ఏవో ఒక ఉట్టి ఒక దంచిన మూగి కొట్టాలు ఉనుక కొట్టాలు దంచుకుంటూ నిలబడ్డవే పాప. మరి తలసి పాటలు పాడని తమను ఒడగొట్టుకున్నావా? ఓ వించి పాటలు పాడని వదినగారిని ఒడగొట్టుకున్నావా?
మరి భావించి పాటలు వాడని బావగారిని ఒడగొట్టుకున్నావా? మరి నీ చుట్టాల పక్కల సూర్యుని నాశనం చేసుకున్నావా? మరి ఒల్లగానే గడిన ఓడగొట్టుకున్నావా? మరి మురగొట్టుకున్నావా? ధ్వంసం చేసుకున్నావా? వీడు కొట్టుకున్నావా? నువ్వు పాడు కొట్టుకున్నావా? ఓ ముండా
ఓకను అంత పోక ఇంచుకోకే.
గుద్దుతా అది దెంగుతా.
నువ్వు ఆగే, నువ్వు ఆగే. ఏ వద్దు ఆగే, ఇంకా అత్తరం ఇంకా అది ఆడున్నది, అది పెద్దది ఉన్నది ఆడ. గుద్దమ్మ మనల్ని తిడుతుంది అది.
ఏ మనదా ఎందోడ ముద్దవుతాడు, మనకు మాట వచ్చిపోతుందే.
పెందోడ ముద్దమ్మ, పెందోళం పెందోళం ముద్దమ్మ తన మాట వచ్చింది మనకు.
ఓ పాపమ్మ, మా తోరు ఒక పాట పడతలేవు. మరి చుట్టాల పక్కన సూర్యుని నాశనం చేసుకున్నావా? ఉల్లగానగడ్డను ఓడగొట్టుకున్నావా? ధ్వంసం చేసుకున్నావా? ఏమమ్మా ఓ పాపవ్వ, మరొక నువ్వు పుట్టంగానే ఒక తల్లిదండ్రిని ఆ పొద్దున ఓడగొట్టుకున్నావు. నువ్వు పుట్టంగానే మీ అవ్వ చచ్చిపోయింది, నువ్వు పుట్టంగానే మీ నాయన చచ్చిపోయిండు. వాళ్ళు నిన్ను ఒక కన్నా తల్లులు కాదు ముద్రాసులు, నిన్ను మనగా సాగిన తల్లులు, నిన్ను మనగా పెంచిన తల్లులు. మరి ఒంటెన్న కాటం రాదు తోడు ఒక్కదాను పుట్టినావే. ఏది మన బొంద మీద ఒక బొడ్రాయలు ఒక పుట్టి పెరుగుతున్నవా? ఈ కళ్యాణం ఉంది, నీ తలకాయ ఎట్టున్నదే, నీకు తల మాసిపోయింది ఓ పేద గొల్లదానా. నీకు అనగా నీకు అన్నం ఎవరు పెడతారా నీకు? నీ చిత్రం అరివి, ఓ కిత్తం ఉండవు, ఏక చిత్రం అరివి, ఓ బద్మాషం ఉండా, ఒక పెయ్యలు ఉండాలి. చూసినావా పాట ఎందుకు పాడతలేవే? మరి ఉంటన్న కాడం రాతోని ఒకదాని పుట్టి పెరుగుతున్నావా పాప అని నోరు పట్టింది బలిజ వారి శివు. మరి ఒక పాపను చూడండి, ఒక బొగ్గు బొల్ల బొల్లు బొల్ల తిట్టింది కదా.
ఆ మాటలు తల్లి బాబమ్మ అయ్యయ్యో, అప్పుడు చూడు ఆ తల్లి మనంగా పాపమ్మ చూడు, ఎప్పుడు వచ్చిన దాసీలు ఆ తల్లిని ఈనాటికినా పల్ల పల్ల ఒక మాటలు మాటలన్నారాట. దాసీలు తిట్ట వరకు ఒక పాపమ్మ చూడు, నన్ను కన్నా తల్లి వేరే ఉన్నది, వీళ్ళు ఒక ముత్రాసి వారు నా కన్న తల్లి అనుకున్నా, కానీ వీరు నా తల్లి కాదట. నన్ను కన్న తల్లి వేరే ఉన్నది, నన్ను కన్న ఒక నాయన వేరే ఉన్నాడు. నేను పుట్టంగానే మా నాయన మా తల్లి వర్ణమైందట. అయ్యో తల్లి ఒక పాపమ్మ, ముత్యాల కళ్ళకు ముంచింది దుఃఖము, ముడాల కళ్ళకు పట్టింది దుఃఖాయన. పాపమ్మ దంచేటి కదిరోకలి ఆ చూడబెట్టి పాపమ్మ చూడు ఏనాటికైనా ఏది ఒక దంపుడు కుట్టాల కాడ ముత్యాలముని వంగు ముఖమందు వేసుకొని వల్ల వల్ల పాపమ్మ వల్ల పోస్తా ఉన్నాయన.
నిమ్మలంగా వాళ్ళ తయారీ కదా.
ముత్యాల మణి కొంగు ఒక ముఖమందు వేసుకొని పాపమ్మ చూడు ఒక నాయనని తలుచుకొని అవ్వని తలుచుకొని పాపమ్మ ఏ తిరిగి పోస్తాంది ఒక దంపుడు గుడ్డల కాడ. వినవే మావో కొందరు పుట్టలేదా, కొందరు పెరగలేదా, పాడు జన్మ ఎట్టు లేదా మావా. అయ్యో మమ్మగల్ల జనని, ఏ పూజ చేసి నన్ను గల్లవా, ఏ నోములు నోవి నన్ను గల్లవేమా.
అయ్యో
రాజరాలు గాను అయ్యో పెద్ద నా రాజరాలు గాను పుడక పూర్తి గారు తల్లింత నోవిందు బ్రహ్మెంత రాసిండు, తల్లి నోవిన నోముకు మారు నోవు లేదు, బ్రహ్మ రాసిన రాతకు మారు రాత లేదేమా. పెద్ద ఈ రాత కళ్యాణముల్లే చుట్టూ లేని సూపాయ బలగం లేని బతుకాయనేమా. చుట్టము లేని సూపాయి బలగము లేని బతుకాయి, రాగులు వండ కళ్యాణముల్లే రాళ్ళ పాలు చేసి మమ్ముల వద్ది మాని మధ్య మానకు వడిగట్టి పోతిరావా.
రెక్కలేని పక్షులు ఏది, బొక్కలేని పాములు ఏది,
అమ్మా.
నువ్వుల కళ్యాణ ఊళ్ళే వదిలిపోతివా. తినక తినక బుక్కెడు నువ్వు ఎక్కువ తింటే తల్లిదండ్రులు లేని పోరగాళ్లకు కడుపులు పెద్ద అంటారు. అనక అనక ఒక్క మాట ఎదురు సవాలు ఇస్తే తల్లిదండ్రులు లేని పోరగాళ్లకు జిత్తులు పెద్ద అంటారు. తలమాతి పోతే పేదగొల్లలని మమ్ముల తెప్పయ్య వట్టిరే మమ్ములు.